రాజా ఉగ్రసేనుడు మధురకు రాజు. అతని కొడుకు కంసుడు, కుమార్తె దేవకి. కంసుడు చాలా చెడ్డవాడు. తన మొండితనంతో తండ్రినే సింహాసనం మీద నుంచి దింపాడు. తానే రాజయ్యాడు. అతను ఎంతో క్రూరుడు, కఠినాత్ముడు, నిర్దయుడు. మధురలో అందరూ అతని క్రూర దుష్ట ప్రవృత్తిని చూసి భయపడేవారు. కాని ఒకే ఒక వ్యక్తిని మాత్రం అతను అమితంగా ప్రేమించేవాడు, ఎంతో గౌరవంగా చూసుకునేవాడు. ఆమెనే అతని సహోదరి దేవకి. దేవకి వివాహం వాసుదేవుడు అనే ఒక యదువంశరాజుతో నిశ్చయమైంది. నువ్వెళ్ళిపోయాక ఈ రాజమహలంతా శూన్యంగా ఉంటుంది దేవకి. వివాహం ధూమ్ధాంగా జరుగుతుంది. దేవకి వెళ్ళిపోతుంటే నా మనసుకు చాలా బాధ కలుగుతోంది. నేను దేవకిని అత్తవారింటికి సాగనంపి వస్తాను. వివాహానంతరం కంసుడు తన సోదరి దేవకి ఇంకా బావ వాసుదేవుడిని అత్తవారింటికి సాగనంపడానికి వెళుతూ ఉంటాడు. వారు ప్రయాణిస్తుండగా మార్గమధ్యలో హఠాత్తుగా ఆకాశవాణి పలుకుతుంది. హే క్రూరకంసా, నీవెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు? తస్మాత్ జాగ్రత్త. ఏ సోదరినైతే నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావో ఆమె కడుపున పుట్టే ఎనిమిదవ సంతానం నీ మృత్యువుకు కారణమవుతుంది. దేవకీపుత్రుడు నా మృత్యువుకు కారణమెలా అవుతాడు? అలా అయితే నేను దేవకినే సంహరిస్తాను. ఆకాశవాణి మాటలు విన్న కంసుడు దేవకిని వధించడానికి సిద్ధపడతాడు. ఎనిమిదవ సంతానం జన్మించేలోపే నేను ఈమెను వధిస్తాను. కంస, నువ్వెంతటి మహాపాపం చేస్తున్నావో నీకర్థం కావడం లేదు. నీ ప్రియమైన చెల్లెల్ని నీవే వధిస్తావా? ఇది అన్యాయం, మహాపాపం. నువ్వు దేవకిని వదిలిపెడతానంటే నేను నీకు మాటిస్తున్నాను. మాకు పుట్టిన ప్రతి బిడ్డను నేనే స్వయంగా తెచ్చి నీకు ఇచ్చివేస్తాను. నన్ను నమ్ము. సరే అయితే నేను దేవకిని విడిచిపెడతాను. కాని నువ్వు నీ మాట నిలబెట్టుకుంటావని ఆశిస్తున్నాను. తన సైన్యాన్ని తిరిగి మధురకు వెళ్ళిపోవాలని ఆదేశిస్తాడు కంసుడు. వారు మధుర చేరుకున్నాక దేవకీ వాసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. దేవకికి మొదటి బిడ్డ జన్మించగానే ఆ శిశువును తీసుకుని వాసుదేవుడు కంసుని వద్దకు బయలుదేరతాడు. శిశువుని చూశాక కంసుని మనసులో ప్రేమ భావన పుడుతుంది. కంసుడు, ఈ శిశువు నన్నేం చేశాడు? నాకు ఆపద ఎనిమిదవ శిశువుతో కదా. కంసుని మనసు మారుతుంది. నీ శిశువుని తీసుకువెళ్ళు. ఇది విధిపూర్వకంగా జరగడం లేదు. కంసుని మనసులో ప్రేమభావన ఏర్పడితే భగవంతుడు ఎలా అవతరిస్తాడు? నారదుడు కంసుణ్ణి కలవడానికి వస్తాడు. ఆయన చేతిలో ఒక కలువ పువ్వు ఉంటుంది. కంస, ఒక విషయం చెప్పు. ఈ పుష్పంలో మొదటి రేఖ ఏది? ఎనిమిదవ రేఖ ఏది? దీనిలో ప్రతి రేకు మొదటిదే, ప్రతి రేకు ఎనిమిదవదే.
మరి ఆ ఆకాశవాణి ఎలా లెక్కించిందో నీకెలా తెలుసు? ఈ పుష్పంలాగానే ఆ మొదటి సంతానమే ఎనిమిదవ సంతానమేమో. కంసుడు కారాగారానికి వెళతాడు. దేవకి, నాకు ఆ శిశువును ఇవ్వు. కంసుడు దేవకి వద్ద నుంచి శిశువును లాక్కుంటాడు. శిశువు కాళ్ళు పట్టుకొని గాల్లోకి లేపి కింద పడవేస్తాడు. ఆ శిశువు వెంటనే మరణిస్తుంది. ఆ తర్వాత కంసుడు ఏడుగురు శిశువులను కూడా ఇలాగే వధిస్తాడు. కాలం గడుస్తుంది. దేవకి ఎనిమిదవసారి గర్భవతి అవుతుంది. పుట్టబోయే ఈ ఎనిమిదవ శిశువు కూడా వధింపబడుతుందా? హే విష్ణు భగవాన్, ఏదైనా చమత్కారం చేయి ప్రభూ. ఆ క్రూర కంసుడి నుంచి మా శిశువును రక్షించు. శ్రావణమాసం అష్టమి తిథి మధురలో ఒక భయంకరమైన తుఫాను వస్తుంది. హోరున వర్షం కురుస్తుంటుంది. ఆకాశం నల్లటి మేఘాలతో కప్పబడి ఉంటుంది. దేవకి ఎనిమిదవ సంతానం యొక్క గర్భవతి. విష్ణు భగవానుడు హఠాత్తుగా వారి ఎదుట ప్రత్యక్షమవుతాడు. వాసుదేవా, నీ కోరిక నెరవేరుతుంది. నేను మీ బిడ్డగా జన్మిస్తాను. వాసుదేవా, నీవు ఆ బిడ్డను ఇక్కడి నుంచి గోకులానికి తీసుకుని వెళ్ళు. అక్కడ నందునికి పుట్టిన శిశువుతో మార్చు. ఇలా చెప్పి విష్ణు భగవానుడు అంతర్ధానమైపోతాడు. మధ్యరాత్రిలో దేవకికి ఒక బాలకుడు జన్మిస్తాడు. చూడు దేవకి, సంకెళ్ళు విడిపోయాయి. ఇది ఏదో మాయలా ఉంది. త్వరగా ఆ శిశువును నాకివ్వు దేవకి. నేను శిశువును నా మిత్రుడు నందుని ఇంటికి గోకులానికి తీసుకుని వెళతాను. వాసుదేవుడు గోకులానికి బయలుదేరడానికి సిద్ధమవుతుండగా జైలు తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. సైనికులంతా గాఢంగా నిద్రపోతుంటారు. పిల్లవాడిని జాగ్రత్తగా గంపలో పెట్టుకొని వాసుదేవుడు గోకులానికి బయలుదేరతాడు. వాసుదేవుని వెనుక శేషనాగు వెళ్తుంటుంది. అది విష్ణు భగవానుని శేషతల్పంగా వైకుంఠంలో ఉంటుంది. శిశువును తన పడగతో మూసి ఉంచి వర్షం పడకుండా కాపాడుతుంది. వాసుదేవుడు త్వరగా యమునా నది ఒడ్డుకు చేరుకుంటాడు. ఆశ్చర్యకరంగా యమునా నది ఆయనకు దారి ఇస్తుంది. వాసుదేవుడు గోకులానికి చేరుకుంటాడు. అక్కడ నందుని భార్య యశోద ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. వాసుదేవుడు కృష్ణుణ్ణి ఆ ఆడపిల్ల జాగాలో ఉంచుతాడు. ఆమెను మెల్లగా తన చేతులలోకి తీసుకుంటాడు. తర్వాత కారాగారానికి తిరిగి వచ్చేస్తాడు. ఆయన తిరిగి రాగానే జైలు తలుపులు మూసుకుపోతాయి. శిశువు ఏడుపు విన్న సైనికులు నిద్ర మేల్కొంటారు. శిశువు రోదన విన్న భటులు వెంటనే ఆ వార్తను కంసునికి చేరవేస్తారు. కంసుడు వెంటనే జైలులోని దేవకి వద్దకు వస్తాడు. దేవకి, ఆ శిశువును ఇటివ్వు. ఈ శిశువు ఒక ఆడపిల్ల. నీలాంటి యోధుడిని ఒక కన్య ఏమి చేయగలదు? ఈమెను విడిచిపెట్టన్నా.
కాని కంసుడు ఆమె వినతిని వినిపించుకోడు. అతను ఆ శిశువును తన చేతిలోకి తీసుకోగానే ఆ శిశువు అతని చేతిలోంచి జారి గాల్లోకి ఎగురుతుంది. అరే ఓ దుష్టకంస, ఒక అమాయకపు శిశువును చంపడం గొప్ప అనుకుంటున్నావా? నిన్ను వధించేవాడు గోకులంలో సురక్షితంగా ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు అతను నిన్ను కనిపెడతాడు, నీ పాపాలన్నిటికీ శిక్ష విధిస్తాడు. ఇలా చెప్పి దుర్గాదేవి అంతర్ధానమైపోతుంది. ఆ మాటలు విన్న కంసుడు భయభీతుడవుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుని జననం జరుగుతుంది. మహాభారత యుద్ధం పూర్తయి పద్దెనిమిది రోజుల తర్వాత దుర్యోధనుడి మరణం తర్వాత యుధిష్ఠిరుడి పట్టాభిషేకం జరుగుతూ ఉంటుంది. అప్పుడు తన నూరుగురు కుమారులను కోల్పోయి దుఃఖంలో ఉన్న గాంధారి మహాభారతంలో కౌరవుల ఓటమికి శ్రీకృష్ణుడిని దోషిగా నిందిస్తుంది. ఆయనను శపిస్తూ, ఏ విధంగా అయితే కురువంశం నాశనమైందో అదేవిధంగా నేటి నుంచి ముప్పై ఆరేళ్ల తర్వాత నీ వంశమైన యదువంశం కూడా సర్వనాశనమైపోతుంది అని అంటుంది. ఇది విన్న పాండవులు హతాశులవుతారు. కాని శ్రీకృష్ణుడు ఏమాత్రం చలించలేదు. చిరునవ్వుతో ఆ శాపాన్ని స్వీకరిస్తాడు. కాలం మెల్లగా గడుస్తుంది. మహాభారత యుద్ధం జరిగి ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తాయి. ముప్పై ఆరవ సంవత్సరం మొదలవగానే ద్వారకలో అపశకునాలు కనబడడం మొదలయ్యాయి. ఆ సమయంలో విశ్వామిత్రుడు, కణ్వ మహర్షి ఇంకా నారదముని ద్వారక వస్తారు. యాదవకులంలో యువకులకు ఈ విషయం తెలియగానే వాళ్ళు ఆ ఋషులను అల్లరి పెట్టాలని అనుకుంటారు. అప్పుడు వాళ్ళు శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడిని ఒక స్త్రీవలే తయారు చేసి ఆ ఋషుల వద్దకు తీసుకువెళతారు. ప్రణామాలు ఋషులారా, ఈమె మా సోదరుడైన బబ్లు భార్య. ఈమె గర్భవతి. పుత్రుడు కలగాలని ఎంతగానో కోరుకుంటోంది. ఓ ఋషులారా, ఈమె గర్భంలో పెరుగుతున్నది కుమారుడా లేక కుమార్తెనా దయచేసి చెప్పగలరు? అవశ్యం నాయనా. ఇది విని ఋషిగణమంతా ధ్యానం చేయనారంభించారు. అప్పుడు వాళ్ళకి తెలిసింది ఆ వ్యక్తి స్త్రీ కాదు, శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు అని. వీరి ప్రవర్తనకు కోపం వచ్చి వారు శపిస్తారు. మీకు మా వంటి ఋషులతో ఇలా ఆటలాడడానికి సిగ్గుగా లేదా? ఈ వ్యక్తి స్త్రీ కాదు, శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు. ఇతని గర్భం నుంచి లోహపు రోకలిబండ జన్మిస్తుంది. దానితో మీరు బలరాముడు, శ్రీకృష్ణుడు మినహా పూర్తి యదువంశాన్ని నాశనం చేస్తారు. దీనితో భయపడ్డ యాదవకుమారులు ఆ ఋషులను క్షమాపణ అడుగుతారు. మమ్మల్ని క్షమించండి ఋషివర్య, పెద్ద పొరపాటే చేశాము. మా ఈ తప్పుకు ఇంత పెద్ద శిక్ష విధించకండి. కాని ఋషులు అదేమీ వినిపించుకోరు. అక్కడి నుండి వెళ్ళిపోతారు.
వారు ముగ్గురు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి జరిగినదంతా వివరంగా చెప్తారు. హే ఋషులారా, మీరెలా చెప్పారో అలాగే జరుగుతుంది. తర్వాత భయపడ్డ యాదవ కుమారులంతా కలిసి ఉగ్రసేనుని వద్దకు వెళ్ళి విషయం చెప్తారు. మీరేమీ చింతించకండి, నేను ఆ రోకలిబండను బూడిద చేసి నదిలో కలిపేలా చేస్తాను. దీనితో మనకు శాప విముక్తి కలుగుతుంది. మరునాడు సాంబుడు ఒక లోహపు రోకలిబండకు జన్మనిస్తాడు. దాన్ని యాదవ కుమారులు ఉగ్రసేనునికి ఇస్తారు. ఉగ్రసేనుడు దానిని చిన్న చిన్న ముక్కలుగా చేసి సముద్రంలో పడవేయిస్తాడు. తర్వాత రాజ్యంలో ఇకపై ఎటువంటి మత్తు పదార్థాల సేవనం జరగకూడదని, అలా కాక ఎవరైనా మత్తు పదార్థాలు సేవిస్తూ పట్టుబడితే వారిని సోదరులు బంధువుల సహితంగా శూలం వేయిస్తానని తాకీదు ఇస్తాడు. అలా ద్వారకావాసులు తమకు ఎలాంటి సంకటమూ వాటిల్లకుండా రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. కాని విధిరాతను తప్పించడం ఎవరి వల్ల కాదు అంటారు కదా. అలానే ద్వారకావాసులకు కూడా జరిగింది. లోహపు రోకలిబండకు జన్మనిచ్చాక ద్వారకాలో ప్రకృతి వైపరీత్యాలు రావడం మొదలయ్యాయి. ఎలుకలు ఎంతగా పెరిగిపోయాయంటే మనుషుల కన్నా ఎలుకల జనాభా ఎక్కువైపోయింది. స్త్రీలు తమ భర్తలను మోసం చేయడం మొదలుపెట్టారు. ఆవులు గాడిదలకు జన్మనివ్వడం మొదలుపెట్టాయి. గురువులను అవమానించటం జరిగేది. భోజనానికి కూర్చోగానే కంచంలో పురుగులొచ్చేవి. ఇదంతా చూసిన శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధకాలంలో ఎలాంటి పరిస్థితి ఉండేదో అదే మరలా జరుగుతోంది. ఇది మనందరి వినాశనానికి సంకేతం. గాంధారీమాత ఇచ్చిన శాపం నిజమవుతోంది. శ్రీకృష్ణుడు ద్వారకలో యువకులందరినీ పుణ్యనదులలో స్నానమాచరించమని ఆదేశిస్తాడు. యాదవ యువకులందరూ తీర్థస్నానం చేసి తిరిగి ఇళ్లకు బయలుదేరుతారు. దారిలో ఒక స్థలంలో ఆగుతారు. అక్కడ మద్యం తాగడం ప్రారంభిస్తారు. మద్యం తాగిన తర్వాత వారు స్పృహ కోల్పోతారు. తమలో తాము పోట్లాడుకుంటుంటారు. సాత్విక్, ప్రద్యుమన్ ఈ పోట్లాటలో మరణిస్తారు. తన పుత్రుల మరణం చూసిన శ్రీకృష్ణుడు క్రోధితుడవుతాడు. సముద్రపు ఒడ్డున ఉన్న దర్భలను చేతిలోకి తీసుకునేసరికి అది ఒక పెద్ద ఇనుప రోకలిగా మారుతుంది. ఆ తర్వాత ఎవరు తనకు ఎదురుగా వచ్చినా వారిని ఆ రోకలితో కొట్టి చంపాడు. నిజానికి ఆ దర్భ ఉగ్రసేనుడు సముద్రంలో ముక్కలుగా చేసి వేయించిన లోహపు రోకలిబండ రేణువుల వల్ల పుట్టింది. కాలక్రమంలో యదువంశీయులందరూ ఆ లోహపు రోకళ్లతో ఒకరినొకరు చంపుకుంటారు. ఎవరైనా కోపంలో ఆ దర్భను చేతిలోకి తీసుకుంటే అది వెంటనే లోహపు రోకలిగా మారిపోయేది. ఆ రోకళ్లతో తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని చంపుకునేవారు. శ్రీకృష్ణుడు అక్కడ నిలబడి విధి ఆడే ఈ ఆటను చూస్తున్నాడు. తన కొడుకు సాంబుడు, మనుమడు అనిరుద్ధుల హత్య చూసి ఆయన క్రోధం ఇంకా పెరిగిపోయింది. దానితో ఆయన మిగిలిన యాదవులను కూడా సంహరిస్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు బలరాముని అడుగుల జాడలను అనుసరిస్తూ అడవిలోకి వెళతాడు. చూస్తే అక్కడ బలరాముడు యోగ సమాధిలో ఉంటాడు.
బలరాముడు తన శరీరాన్ని త్యజించి ఆయన శరీరం బోలెడని తలలున్న ఒక పెద్ద సర్పంగా అవతరిస్తుంది. అది శ్రీకృష్ణునికి ప్రణామాలు చేసి పరమధామానికై సముద్రపు దారి పడుతుంది. బలరాముడు ప్రాణత్యాగం చేశాక ఇక అంతా సమాప్తమైపోయిందని శ్రీకృష్ణుడు అర్థం చేసుకుంటాడు. కొంచెంసేపటికి ఆయన ఒక రావి చెట్టు కింద కూర్చుంటాడు. ఆ సమయంలో చతుర్భుజధారి అయి ఉంటాడు. ఆ సమయంలో ఆయన తన ఎడమ పాదంపై తన కుడికాలుని ఆనించి ఉంటాడు. ఆయన పాదం ఎర్రగా ఒక కమలంలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక వేటగాడు అటువైపుగా వెళ్తుంటాడు. అతనికి శ్రీకృష్ణుని ఎర్రటి పాదం ఒక లేడి ముఖము వలె కనిపిస్తుంది. నిజంగా లేడే అనుకొని బాణాన్ని సంధిస్తాడు. బాణం శ్రీకృష్ణుని కాలికి తగులుతుంది. దగ్గరకొచ్చి చూస్తే ఈయన చతుర్భుజ పురుషుడే, ఇలాంటి అపరాధం చేశానేమిటి అని అతను భయంతో వణికిపోతుంటాడు. శ్రీకృష్ణుని పాదాలపై పడి ఇలా అంటాడు, హే మధుసూదన, తెలియక అపరాధం చేశాను. దయ ఉంచి నా ఈ అపరాధాన్ని మన్నించి నేను ఇలాంటి పొరపాటు మరలా చేయకుండా నన్ను వధించండి. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా సమాధానమిస్తాడు, నువ్వు భయపడకు, ఇదంతా విధిరాత. నేను రామావతారంలో ఉన్నప్పుడు నువ్వు వానరరాజు వాలివి. నేను దొంగచాటుగా నీపై బాణం సంధించి నీ మరణానికి కారణమయ్యాను. ఇప్పుడు ద్వాపరయుగంలో అదే మరణాన్ని నాకోసం ఎంచుకున్నాను. నువ్వు నా మనసులోని పనినే చేశావు. వెళ్ళి స్వర్గప్రాప్తి పొందు. ఎంతో పుణ్యం చేస్తేగాని అది లభించదు. మీకు ఎంతో రుణపడి ఉంటాను. ఆ తర్వాత స్వర్గలోకం నుంచి ఒక రథం వస్తుంది. ఆ వేటగాడిని దానిలో కూర్చోబెట్టుకుని తీసుకువెళుతుంది. ఇంతలోగా శ్రీకృష్ణుని సైనికులు ఆయనను వెతుక్కుంటూ వస్తారు. శ్రీకృష్ణుని ఆ అవస్థలో చూసి బాధతో ఆయన చరణాల వద్ద పడి ఏడుస్తూ ఉంటారు. సైనిక, నీవు ద్వారకకు తిరిగి వెళ్ళిపో. అక్కడ అందరికీ బలరాముడు ఇంకా నా పరమధామం గురించి తెలియపరచు. అందరినీ వారి సామాన్లు తీసుకొని ఇంద్రప్రస్థానానికి వెళ్ళిపొమ్మని చెప్పు. నేను లేకపోవడం వల్ల ద్వారక సముద్రంలో మునిగిపోతుంది. మీ ఆజ్ఞ ప్రభు. సైనికుడు శ్రీకృష్ణుని ఆజ్ఞ ప్రకారం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయాక అక్కడ పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ, ఇంకా ఇతర దేవీ దేవతలు, అప్సరసలు శ్రీకృష్ణుని పరమధామ ప్రస్థానాన్ని వీక్షించడానికి వస్తారు. ఆకాశం నుండి ఆయనపై పూలవర్షం కురుస్తుంది. శ్రీకృష్ణుడు తన శరీరాన్ని త్యజిస్తాడు. తన కళ్ళు మూసుకుంటాడు. శాశ్వతంగా స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతాడు. శ్రీమద్భాగవతానుసారం శ్రీకృష్ణ బలరాముల పరమధామం గూర్చిన వార్త ద్వారకావాసులకు తెలియగానే అందరూ ఎంతగానో దుఃఖిస్తారు. వారు కూడా తమ శరీరాలను త్యజిస్తారు. దేవకి, రోహిణి, వాసుదేవుడు, బలరాముని భార్యలు, శ్రీకృష్ణుని రాణులు అందరూ శరీరాలను త్యజిస్తారు.